ఈ అమ్మాయి ఒక చిన్న ఊరు నుంచి వచ్చిన ఒక టాపర్ అమ్మాయి. ఆ అమ్మాయి డ్రీమ్ ఏంటంటే ఒక మంచి యూనివర్సిటీలో చేరడం, తర్వాత క్యాపిటల్ సిటీలో ఒక ఇల్లు కట్టుకోవడం. కానీ ఆ అమ్మాయి స్కోరు సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. ఈ స్కోర్ ఇక్కడ టాప్ థౌజండ్లో జాయిన్కి సరిపోదు. ఆ అమ్మాయి చాలా ప్రెషర్కి గురి అవుతుంది. అప్పుడే ఆ అమ్మాయికి ఒక గుడ్ న్యూస్ తెలుస్తుంది. అదేంటంటే ఆ అమ్మాయి ఒక రిచ్ ఫ్యామిలీకి చెందింది అని, తను చిన్నప్పుడు తప్పిపోయింది అని. కానీ ఆ అమ్మాయి ఆ ఫ్యామిలీ గురించి పట్టించుకోలేదు. ఆ అమ్మాయి క్యాపిటల్ సిటీలో హౌస్ని పొందాలి, ఇంకా ఎగ్జామ్స్ రాయాలి అని మాత్రమే అనుకుంది. ఎందుకంటే అక్కడ టెస్ట్ పేపర్స్ చాలా ఈజీగా ఉంటాయి. వెంటనే ఆ అమ్మాయి ఇళ్ళకి వెళ్తుంది. దత్తత తీసుకున్న అమ్మాయి పాపమన్నట్టుగా నటిస్తూ నేను ఇక ఇంట్లో ఉండడానికి అర్హత లేదు నాకు అని చెబుతుంది. అందుకు ఆ అమ్మాయి పేరెంట్స్ ఇంకా బ్రదర్స్ అందరూ ఆ దత్తత తీసుకున్న అమ్మాయిని గారాబం చేస్తారు. ఈ అమ్మాయి అది చూసి లివింగ్ రూమ్లో కూర్చుని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చూసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. తన ఫాదర్ ఆ అమ్మాయి చిన్న ఊరు నుంచి వచ్చిందని చెప్పి ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్ళొద్దు అని ఇంట్లోనే ఉండి తన ఫ్యామిలీ రూల్స్ని నేర్చుకోమని చెబుతాడు. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. మీరు నన్ను ఈ ఫ్యామిలీలోకి తీసుకోకపోతే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెబుతుంది. ఆ మాట విని ఆ అమ్మాయి ఫాదర్ సారీ చెప్పి తనకి ఏం గిఫ్ట్ కావాలో అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి దత్త తీసుకున్న అమ్మాయి ఏ స్కూల్లో చదువుతుందో తనకి అక్కడే చదువుకోవాలని ఉంది అని చెబుతుంది. అప్పుడు దత్తపుత్రిక పాపం అన్నట్టుగా నటిస్తుంది. తను ఆ అమ్మాయిని ఆ ఫ్యామిలీ నుంచి దూరంగా ఉంచాలి అని అనుకుంటుంది. తను అనుకున్నట్టుగానే తన బ్రదర్ ఇదంతా ఆ అమ్మాయితో తప్పు అని అనుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి దత్త తీసుకున్న అమ్మాయిని నిన్ను ఎవరు వెళ్ళిపోమని చెప్పలేదు కదా, నువ్వు ఎందుకు నేను నిన్ను బాధ పెడుతున్నట్టుగా నటిస్తున్నావని అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయికి ఏం ఆన్సర్ ఇవ్వాలో అర్థం కాలేదు. అప్పుడు తను నేను రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాను అని చెబుతుంది. ఇక నెక్స్ట్ డే తను స్కూల్కి వెళ్తుంది. కానీ దత్తత తీసుకున్న అమ్మాయి ఇచ్చిన ఇన్ఫో ప్రిన్సిపల్కి తెలుస్తుంది. తను ఆ అమ్మాయిని పూర్ స్టూడెంట్ అనుకుని రెగ్యులర్ క్లాస్లో చేరుస్తాడు. ఆ అమ్మాయి కూడా కష్టపడి చదవాలి అని డిసైడ్ అవుతుంది. తొందరలోనే ఫస్ట్ స్కేల్ ఎగ్జామ్ వస్తుంది. క్యాపిటల్లో ఎగ్జామ్ పేపర్స్ నిజంగా ఈజీగా ఉన్నాయని ఆ అమ్మాయి అనుకుంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి స్కూల్లో సెవెన్ నైన్టీన్ స్కోర్తో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. కానీ తన ఫ్యామిలీకి ఆ అమ్మాయి రిజల్ట్ తెలుసుకోవడం ఇష్టం లేదు. వాళ్ళు ఆ అమ్మాయిని పూర్ స్టూడెంట్ అనుకుంటారు. తన ఫాదర్ అయితే ఆ అమ్మాయిని పరిచయం చేయాలని ఏర్పాటు చేసిన ఫంక్షన్ని కూడా క్యాన్సిల్ చేస్తాడు. క్యాపిటల్లో తనకు ఇల్లు కూడా ఉందా అని ఆ అమ్మాయి అడుగుతుంది. ఉంది అని తన ఫాదర్ చెబుతాడు. అది విని ఆ అమ్మాయి ఫ్యామిలీ గ్యాదరింగ్ వచ్చే వరకు ఏమీ పట్టించుకోలేదు. ఆ రోజు స్కూల్ ప్రిన్సిపల్ నుంచి తన ఫాదర్కి కాల్ వస్తుంది. దత్తత తీసుకున్న అమ్మాయి స్కోరు ఫైవ్ థర్టీ ఫోర్ అని వాళ్ళు విన్నప్పుడు ఆ అమ్మాయి గురించి గర్వపడతారు. కానీ తన సొంత కూతురు స్కూల్లోనే ఫస్ట్ ర్యాంక్ సాధించింది అని తెలుసుకున్నప్పుడు అందరూ షాక్ అవుతారు. వెంటనే తన ఫాదర్ ఆ అమ్మాయిని తన మంచి కూతురు అని చెబుతాడు.